Right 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 right. Anam Venkataramana Reddy గారు, గుడ్ మార్నింగ్ అండి.
మార్నింగ్ అండి. చిట్టిబాబు గారు, ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ నాకు ఒక క్లారిఫికేషన్ కావాలా. చాలా చక్కగా మాట్లాడారు. వాస్తవంగా ఈరోజు సజ్జల రామకృష్ణారెడ్డికి అదే విధంగా జగన్మోహన్ రెడ్డికి నా విన్నపం ఏంటంటే, మీ అధికార ప్రతినిధులు మీ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా టీముని అందరినీ చిట్టిబాబు దగ్గరికి పంపిస్తే చక్కగా ట్రైనింగ్ ఇచ్చి చక్కగా ఏమేమి మాట్లాడాలో వైసీపీ తరఫున చక్కగా ఒక అనలిస్ట్ ముసుగులో వచ్చి పంగనామాలు పెడుతున్నారా? పంగనామాలు పెడుతున్నారా? ఏది మేనిఫెస్టో పంగనామాలు పెడతాడని చిట్టిబాబు చెప్తాడు.
వాలంటీర్లు
ఏమి చంద్రబాబు నాయుడు చెప్పాడు మీకా? చిట్టిబాబు చిట్టిబాబు మేమన్నీ పంగనామాలు పెట్టేస్తున్నాం చిట్టిబాబు అని నీకు చెప్పాడా?
ఈ చర్య అదే, ఈ డ్రామా అదే, ఈ డ్రామా అదే. వాళ్ళు వ్యవస్థ వాళ్ళ వల్ల ఓడిపోయారు అనే డ్రామా, ఆ పాయింట్ అందుకే తెస్తున్నారు మీరు.
నువ్వు ఒక అనలిస్ట్వా, వైసీపీ స్పోక్స్ పర్సన్ వా? నువ్వు ముసుగులో వచ్చి నాటకాలు వద్దు. దమ్ము ఉంటే ధైర్యం ఉంటే నువ్వు ఒక పార్టీకి సపోర్ట్ చేస్తుంటే ఆ పార్టీకి ఓపెన్ గా సపోర్ట్ చేయి, అప్రిషియేట్ చేస్తాం, అభినందిస్తాం, మొగాడు అని చెప్పి చెప్తాం.
ఏది వాలంటీర్స్ వల్ల ఓడిపోయారనే డ్రామా తీసుకొస్తే అందుకే పంగనామాలు పెట్టాలి.
అంతేగాని అనలిస్ట్ ముసుగులో వచ్చి పంగనామాలు, ఈ ఒక అనలిస్ట్ మాట్లాడే మాటలు ఈ
అంటే
ఈ భాషలు
చంద్రబాబు
ప్రశ్నిస్తున్నారులేండి ఆనం గారు,
మాట్లాడద్దు.
పవన్, ఒక్క నిమిషం అండి, పవన్
ప్రశ్నిస్తున్నారు వారు, ప్రశ్నిస్తున్నారు.
మొగాడివా ఆ మాటలు మాట్లాడదు.
కళ్యాణ్ చంద్రబాబు చెప్పారు ఆ పంగనామాలు పెడతారని.
నీకన్నా మొగాడిని, నీకన్నా మొగాడిని, మొగాడు ఇలాంటి పరుష వాడద్దు.
What is the language you're using? What is the language you're using?
నీకన్నా మీసం తిప్పగలిగిన మొగాడిని.
నీకు చెప్పాడా పవన్ కళ్యాణ్? చంద్రబాబు నాయుడు చెప్పాడా పంగనామాలు పెడుతున్నామని?
ఎక్కువ మాట్లాడద్దు. నేను మగాడువా? ఏంటి మొగాడివి?
అసలు ఏం మాట్లాడుతున్నారు మీరు?
నీకన్నా మొగాడిని, మీసమున్న మొగాడిని.
మీరు అనలిస్టా? సిగ్గులా చెప్పుకునే దానికి అనలిస్ట్ అని? నేను వైసీపీ కార్యకర్తని చెప్పు చిట్టిబాబు గారు, I will appreciate.
నేను Analyst అయ్యా, నీకు తెలియకపోతే దాని గురించి తెలుసుకో.
మీ ధైర్యాన్ని నేను అప్రిషియేట్ చేస్తా.
నేను ఎన్నాళ్ళుగా బీజేపీ 37 ఏళ్ళు బీజేపీ తరఫున ఉండి బీజేపీ కాదని ఇప్పుడు అనలిస్ట్ గా ఉన్నాను, నీకు తెలుసుకో.
అంతేగాని వచ్చి పెద్ద సోది జగన్మోహన్ రెడ్డి వినుకొండలో చచ్చిపోయాడు, వినుకొండలో telugudesam కార్యకర్తలు ఎంతమంది చచ్చిపోయారు మీకు తెలుసా? ఎంతమంది 307 కేసులు పెట్టి జైల్లో ఉన్నారు చిట్టిబాబు మీకు తెలుసా? ఆ వైసీపీ తాడేపల్లి ప్యాలెస్ నుంచి వచ్చే స్క్రిప్ట్ తీసుకొని వచ్చి అనలిస్ట్ ముసుగులో నువ్వు మాట్లాడితే నేను చెవుల్లో పువ్వు పెట్టుకొని నేను అలా వద్దు వద్దు,
ఇప్పుడు వినుకొండలో జరిగిన దాని గురించి మాట్లాడేవాళ్ళ తండ్రి, వినుకొండలో జరిగిన దారుణాన్ని గురించి మాట్లాడు. వినుకొండలో జరిగిన దారుణాన్ని గురించి మాట్లాడు. వినుకొండలో జరిగిన దారుణాన్ని గురించి మాట్లాడు.
వాస్తవాలు మాట్లాడు. ఆ పంగనామాలు అంటే పంగనామాలు ఈయనకి చెప్పాడు.
ఏ ఆ మాట నోరు పెరగట్లేదు, నోరు పెరగట్లేదు, మాట్లాడు వినుకొండ గురించి.
ఈ చిట్టిబాబుని పిలిచి మేము చెప్పాము ఈయనకి మేము పంగనామాలు పెడుతున్నామని. ఏం మాట్లాడుతున్నారండి బ్రహ్మనాయుడు గారు?
ఖచ్చితంగా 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 మీరు
రైట్
ఇంకో point, okay,
volunteer
right Chittibabu గారు,
let's leave
పంగనామాలు పెట్టడానికి
ఒక్క నిమిషం
Chittibabu, let's leave insignificant.
ఆ డ్రామా తీసుకొస్తున్నారు.
వదిలేండి, దయచేసి వారి అభిప్రాయం తీసుకుందాం.
మనం దాని గురించి పట్టించుకోబలే. కానీ
రైట్,
ఖచ్చితంగా పంగనామాలు పెట్టడానికి ఆ మాట తీసుకొస్తున్నారు మీరు.
నేనేమంటానంటే see, a topic is decided by the anchor. ఇప్పుడు బ్రహ్మనాయుడు గారు నాకు ఫోన్ చేసి ఇది టాపిక్ ఇది టాపిక్ అన్నప్పుడు నువ్వు చెప్పిన టాపిక్ కదా మేము మాట్లాడేది, మా టాపిక్ మేము మాట్లాడితే నువ్వు ఒప్పుకోవు కదా.
అవును అవును,
మరి దాని గురించి ఎందుకు, దాని గురించి ఎందుకు అంటే అది మాకు కాదు కదా చిట్టిబాబు చెప్పాల్సింది, బ్రహ్మనాయుడికి. నాకు ఈ సబ్జెక్ట్ నచ్చలేదు, నేను మాట్లాడను, మీరు మార్చన్నట్టే మారుస్తాం, ఏ టాపిక్ అయినా డిస్కషన్కి రెడీ మేము, మాకేం ఇబ్బంది లేదు.
రైట్
జగన్మోహన్ రెడ్డి అంటే మేమేదో జగన్మోహన్ రెడ్డి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడు, who cares about Jaganmohan Reddy right now? Next 5 years మా క్లియర్ కట్ గా మేము ఏం చేయాలి, మా మేనిఫెస్టో మేము ఏ విధంగా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకోపోవాలనే డిసిషన్ అనే కాన్సెప్ట్ లో మేమున్నాం.
అంటే ఫర్గెట్ why జపం ఎందుకు? ప్రశ్న లేచింది కాబట్టి జగన్మోహన్ రెడ్డి జపం ఎందుకు? అది మానేయమంటున్నా, పాలన మీద దృష్టి పెట్టండి, ప్రజల కోసం దృష్టి పెట్టండి, ప్రజల జపం
అవును
We are not interested.
చెయ్యండి, పాలన
మేమే
అవును అవును
జపం
బెంగళూరు
అవును చిట్టిబాబు గారు ఒక్క నిమిషం ఆగండి, ఒక్క
చెయ్యండి, చాలు
పారిపోవటంలా, మేమే.
నిమిషం ఆగండి. ఇంకా ఇంకా దయచేసి అది వదిలేండి.
అయిపోయింది.
వారి అభిప్రాయం, ఈ సబ్జెక్ట్, ఈ టాపిక్ సంబంధించి వారి అభిప్రాయం తీసుకుందాం.
నేను చెప్తుంది అదే, మీరు పాలన మీద జపం చేయండి, ప్రజల పైన జపం చేయండి, ఇంకా జగన్ జపం వద్దు, అయిపోయింది, ప్రజలు తీర్పు ఇచ్చేశారు, ప్రజలు జగన్ కూర్చోబెట్టారు.
ఆగండి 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 ఆగండి. అంటే ఆనం గారు రాష్ట్రంలో,
ఇంకా వాళ్ళ పార్టీలో విశ్లేషణ మీకెందుకంటే మీ పార్టీ విశ్లేషణ చేయండి, వినుకొండలో జరిగిన అన్యాయం గురించి మాట్లాడండి.
ఆనం గారు రాష్ట్రంలో శాంతి భద్రతలు అదుపు తప్పుతా ఉన్నాయి.
నాకు సరిగ్గా వినిపెట్టాల బ్రహ్మనాయుడు, ఐడెంటి క్రాస్ టాక్ వస్తే అస్సలు వినిపెట్టాను. చెప్పండి చెప్పండి.
రాష్ట్రంలో శాంతి భద్రతలు రాష్ట్రంలో అదుపు తప్పుతా ఉన్నాయి అనేది వారు ఇందాక ప్రశ్నించారు.
Okay, yeah, okay, I got it, I got it, I got it.
car తాళము బండిలో ఉంటది, కార్లో నా ఫోన్ ఉంటున్నట్టు.
ఇప్పుడు ఒకటి, రాష్ట్రంలో విపరీతంగా 307 కేసులు పెట్టేశాం, విపరీతంగా జనాల్ని అరెస్ట్ చేసేసాం, విపరీతంగా మేము వైసీపీ కార్యకర్తల మీద దాడులు జరుగుతున్నాయి. ఏం మాట్లాడుతున్నారండి? ఏం మాట్లాడుతున్నారు? ఇంత పెద్ద స్టేట్ లో వన్ ఆఫ్ కేసెస్ అయితే అవన్నీ అదుపు తప్పినాయా? ఇదే వినుకొండ, చిట్టిబాబు చెప్పిన వినుకొండలో ఎంత మంది తెలుగుదేశం కార్యకర్తలు పొట్టలో పెట్టుకున్నారు లిస్టు చదవమంటారా? ఏ అప్పుడు గుర్తు రాలేదా మీకు? అంటే ఒక ఎక్కడో ఒక వన్ ఆఫ్ మర్డర్ జరిగితే శాంతి భద్రతలు క్షీణించిపోయినాయి.
అయ్యా, అప్పుడు ఇదే డిబేట్ లో, ఇదే ఛానల్లో డిబేట్ లో ఇది అరాచకం అని మాట్లాడాం.
అక్కడ మాత్రం వినుకొండలో తెలుగుదేశం కార్యకర్తల్ని నరికింది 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 నరికి మళ్ళీ తిరిగి మా మీద 307 కేసులు పెట్టి
ఆ ప్రభుత్వం చెప్పినప్పుడు అరాచకం ఇదే ఛానల్లో మాట్లాడాం, ఇది అరాచకం, ఇలాంటి అరాచక పాలన ఉండకూడదని ఆ రోజు మాట్లాడాం, ఇవాళ మాట్లాడుతున్నాం.
అవును
మళ్ళీ మమ్మల్ని
అది
అవును
జైల్లో పెట్టి మళ్ళీ 3-4 నెలలు మేము పోయి సెల్లో కూర్చొని బెయిల్ మీద వస్తే అవి కనిపివా? దాడులు జరుగుతున్నాయా మీకు? అంటే ఏంది, మీరు రెచ్చగొడుతున్నారా దాడులు చేయమని?
దాడులు నాయన ఆ రోజు దాడులు జరిగినప్పుడు మాట్లాడాం, ఇప్పుడు మాట్లాడుతున్నాం.
నువ్వు రెచ్చగొడుతున్నావా? నువ్వు చెయ్యి, మీరు దాడులు చేయండి, వైసీపీ కార్యకర్తలు నరకండి, చంపండి అని మీరు చెప్తున్నారా?
మీరు ఆ రోజు జరిగినప్పుడు మాట్లాడారు, ఇప్పుడు మాట్లాడుతున్నా. అది అడుగుతున్నది. ఆ రోజు ఆ పాలనని విమర్శించాం, ఆ పాలనని ఇలాంటి దాడులు, ఇలాంటి రాక్షస పాలన ఉండకూడదని ఆ రోజు విమర్శించాం ఇదే ఛానల్లో.
మేము వద్దురా బాబు, నీకు వద్దు వద్దు, పక్కన పెడతాం, రాష్ట్రం కోసం పనిచేస్తాం, అభివృద్ధి కోసం పనిచేస్తాం. దాడులు జరుగుతున్నాయి వినుకొండలో అర్ధరాత్రుల్లో ఎన్ని రోజులండి?
మీకు తెలియకపోతే తెలుసుకోండి. అప్పుడు విమర్శించాం, ఇప్పుడు విమర్శిస్తున్నాం.
ఎమ్మెల్సీ అనంతబాబుని మీ సిగ్గు లేకుండా, మీ జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి సిగ్గు లేకుండా ఎమ్మెల్సీ అనంతబాబు వాళ్ళ డ్రైవర్ని మర్డర్ చేస్తే స్టేజ్ మీద కూర్చొని నిలబడి మర్డర్ తర్వాత బెయిల్ మీద వస్తే కౌగులించుకుంటాడా?
ఇవన్నీ విమర్శించామండి, ఇవన్నీ నాలాంటి వాళ్ళు విమర్శించాం ఇదే ఛానల్లో, తెలిసిపోతే తెలుసుకోండి.
అది శాంత భద్రతలకి బ్రహ్మాండంగా జరిగిందా? ఏం మాట్లాడుతున్నారా అసలు? నిజంగా నాకు అర్థం కాదు. మీరు తెలిసి మాట్లాడతారా? ఇంత పెద్దవారు మీరు ఎంతో విజ్ఞతతో ఉండాల్సిన పెద్దవారు, ఎంత బ్యాలెన్స్డ్ గా ఉండాల్సిన పెద్దవాళ్ళు, మీరే ఈ విధంగా మాట్లాడితే it's very very tragic. Brahmanaidu, ఒకటి నాకు తెలిసి 1 of 2 cases అక్కడక్కడ జరుగుతాయి, అది ఏ పార్టీ ఉన్నా ఏ ప్రభుత్వం ఉన్నా జరుగుతాయి. కానీ బై లార్జ్ ఎక్కడ కూడా ప్రభుత్వం దీన్ని ఎంకరేజ్ చేయటం లేదు. Okay, right. ఏ రోజైనా హోంమంత్రి కానీ, అని ఆ హోంమంత్రి అప్పుడు ఉన్న హోంమంత్రి కానీ, అప్పుడున్న జగన్మోహన్ రెడ్డి కానీ కక్షలొద్దు, ఈ వద్దు అని వాళ్ళ వైసీపీ కార్యకర్తలకు ఏ రోజైనా చెప్పారా? Single statement of YS Jaganmohan Reddy and his home minister, ఆమె అప్పుడున్న హోమ్ మినిస్టర్ ఏ రోజైనా ఒక స్టేట్మెంట్ ఇచ్చారా? దాడులొద్దు, ఈ వద్దు ఏమన్నారు? chandrababu మీద రాయేస్తే డీజీపీ ఏమన్నాడు? జరుగుతాయండి. పార్టీ ఆఫీస్ మీద దాడి జరిగితే ఏమన్నారు? కోపాలు వస్తే పొంగిపోతే వాళ్ళు విచక్షణ కోల్పోతారు. chandrababu నాయుడు ఇంటి మీద దాడి జరిగితే ఏమన్నారు? కోపాలు వస్తే ఏది వినతి పత్రం, మాజీ సీఎంకి వినతి పత్రం ఇచ్చేది ఏంటండి?
జోగి రమేష్ గారు ఆ రోజు chandrababu గారి ఇంటి మీదకి. అవును
ఏం అవసరం అండి? నేను అనేది చేసిందంతా చేసి ఇప్పుడేదో పెద్ద హరిశ్చంద్రుల్లాగా, పెద్ద గుడ్ బాయ్స్ లాగా, రెండో క్లాస్ పిల్లకాయలు చదువుకునే పిల్లకాయలు లాగా వచ్చి ఇక్కడ నీతులు చెప్తే వినేదానికి ఎవ్వరు లేరు బ్రహ్మనాయుడు.
అవును. రైట్. ఆనంద్ గారు, ప్రధానంగా చూస్తే కార్యకర్తల్ని విస్మరించటం అనేది ఏ పార్టీకైనా శాపం అని అనుకోవచ్చా?
ఒకటి జనరల్ గా నేను let us be very open, okay? పార్టీలు పక్కన పెడతాం, YCP or TDP or any party.
అవును
General గా రీజనల్ పార్టీస్ లో ఏంటంటే రీజనల్ పార్టీస్ కి నేషనల్ పార్టీస్ చాలా తేడా ఉంటుంది. There is lot of huge difference ఉంటుంది. సో రీజనల్ పార్టీలో స్టేట్ డైనామిక్స్ ఉన్నప్పుడు కార్యకర్తలు హై ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి ఎప్పుడైనా సరే. కార్యకర్తలు నేను కూడా హై ఎక్స్పెక్టేషన్ లో ఉంటాను. కానీ మనకు అందరికి న్యాయం చేయడం అనేది చేయాలంటే అది కూడా ఒక్కొక్కసారి కుదరదు. ఎస్, కాబట్టి కార్యకర్తలు జనరల్ గా ఏమవుతుందంటే ఒక పార్టీ పవర్ లోకి వచ్చినప్పుడు కార్యకర్తలు కొంచెం బాధలో ఉంటారు. అంటే ప్రతి ఒక్కరూ ఎక్స్పెక్ట్ చేస్తారు, నేను కష్టపడ్డాను, నాకేదో ఒక న్యాయం చేయాలి.
అవును.
చేయలేరు. పైనుండే ఈ జగన్మోహన్ రెడ్డి చేయలేడు, chandrababu నాయుడు గారు చేయలేరు, pawankalyan గారు కూడా చేయలేరు. ఎందుకు చేయలేరు అంటే అంత స్కోప్ ఉండదు అక్కడ, అందరికీ న్యాయం చేయలేము.
అందరికీ పదవులు ఇవ్వాలంటే అవ్వదు కదా సార్, పదవులు అనేవి లిమిటెడ్గా ఉంటాయి.
That is the problem. కాదు కదా. ఇప్పుడు ఇన్ఫాక్ట్ pawankalyan గారు ఆ మాట కూడా I think speech లో విన్నా నేను, చాలా చక్కగా చెప్పారు. ఏవి నాకు ఇయ్యాలని ఉంది, మీరు అందరు నా మనసులో ఉన్నారు, కానీ అందరికీ న్యాయం చేయలేమని. It's the truth, practical truth. కాబట్టి కార్యకర్తలు కూడా ఇది అర్థం చేసుకొని ఏదో విధంగా ఇప్పుడు పదవులు అంటే అందరికీ న్యాయం చేయలేము. అదే విధంగా కింద లెవెల్లో ఏదైనా ఏం చేయాలి కార్యకర్తలకి బాగా పనిచేసి, అంటే కార్యకర్తలు అంటే ఏంది, స్టార్టింగ్ నుంచి పార్టీ కోసం పనిచేసే వాళ్ళే నేను కార్యకర్తలు అంటాను. నడి మధ్యలో వచ్చేవాళ్ళు.